V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
దేవస్థానము, గ్రామం నాగసాన్పల్లి, జిల్లా మెదక్ నందు దేవాలయము ఈరోజు ప్రాతకాలం నందు అభిషేకము మరియు నిత్య పూజా కార్యక్రమాలు నిర్వహించిన అనంతరము నిన్న రాత్రి సింగూరు నుంచి 10,000 క్యూసెక్లు నీరు వదిలినారని మెసేజ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఆ యొక్క వాటరు 11 గంటల వరకు దేవాలయానికి చేరుకోవడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని దేవాలయంలో ఉన్నటువంటి హుండీలను కానీ అక్కడ క్యూ లైన్లను కానీ అన్ని ఇప్పుకొని తీసుకొని వచ్చి దేవస్థాన కార్యాలయం నందు భద్రపరచడం జరిగింది. అదేవిధంగా 11 గంటలకు దేవాలయాన్ని మూసివేసడం జరిగింది. అయితే భక్తులు ముఖ్యంగా గమనించవలసింది ఏమనగా, వచ్చినటువంటి భక్తులు దేవాలయ దర్శనము ఇక్కడ రాజగోపురంలో ఏర్పాటు చేసినటువంటి ఉత్సవ విగ్రహంలో అక్కడే అమ్మవారి దగ్గర దర్శనం చేసుకుంటూ బోనాలు తీయడం కానీ ఒడిబియ్యం పోయడం కానీ అన్ని ఉత్సవ విగ్రహం దగ్గర చేసి అమ్మవారి కృపకు పాత్రం కావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా దేవాలయానికి వచ్చే పరివాహక ప్రాంతం మొత్తం కూడా నది ప్రవాహము ఉధృతంగా ప్రవహిస్తుంది కాబట్టి భక్తులు నీటిలోకి దిగకుండా పోలీస్ సిబ్బంది వారైతేనేమి, రెవెన్యూ సిబ్బంది వారైతేనేమి, మా దేవస్థాన సిబ్బంది అందరం కూడా ఇక్కడ నిరంతరము పర్యవేక్షణలో ఉన్నాం. కాబట్టి భక్తులు ఇది గమనించి నీటిలోకి దిగకుండా ఉండి జాగ్రత్త పడగలరని కోరుకుంటున్నాం. అదేవిధంగా దేవస్థానము ఎప్పుడైతే నీటి ప్రవాహం తగ్గుతుందో, నీటి ప్రవాహం తగ్గిన అనంతరము ఆలయంలో పునర్దర్శనాన్ని కల్పిస్తాము. అది నీరు తగ్గడం తర్వాత తెలియజేస్తామని తెలియజేసుకుంటూ భక్తులు ఈ విషయాన్ని గమనించగలరని దేవస్థానం తరఫున మనవి చేస్తున్నాం.
దేవస్థానం ఈ రోజు ప్రాతకాలం నుండి అమ్మవారికి అభిషేకము, అలంకరణ, నిత్య విధులతోటి అమ్మవారి యొక్క వచ్చిన భక్తులకు సింగూరు నీరు వదలడం వల్ల ఈ రోజు అమ్మవారి ఒక గర్భాలయము 11 గంటలకు సింగూరు నీరు వదలడం వల్ల 11 గంటలకు అమ్మవారికి మూసివేయడం జరిగింది. వచ్చిన భక్తులు ఈ సింగూరు నీరు వల్ల దాన్ని దృష్టిలో పెట్టుకొని వచ్చిన భక్తులు రాజగోపురంలో ఉత్సవ విగ్రహానికి పూజలు అందుకుంటున్నటువంటి వనదుర్గా భవానీ మాతకు మొక్కుబడులు రాజగోపురంలోనే చేసుకుని వారి యొక్క ఓడిబియ్యం కానీ ఏదైనా కానీ వచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకొని ఈ యొక్క దేవాదాయ ధర్మాదాయ శాఖకు సహకరించాలని కోరుతూ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. వనదుర్గా భవానీ మాతా కీ జై.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.